ఒకే విషయం అడుగుతున్నాను, ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడైనా చూడండి, ఇతను ఒక అహంకారి, ఒక సైకో ప్రవృత్తి. ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటి వ్యక్తిని. దుర్మార్గమైన వ్యక్తి. ఏదో నన్ను అరెస్ట్ చేశారని చెప్పలేదు. మీ విశాఖపట్నంలో మీరు చూశారు, శుక్రవారం సాయంత్రం అయితే ప్రొక్లైన్ వస్తుంది. దేనికి వస్తుంది ప్రొక్లైన్ అంటే, ఎవరైనా అతన్ని ఎదిరిస్తే శనివారం ఆదివారం కోర్టు ఉండదు కాబట్టి అక్కడి నుంచి ప్రాపర్టీస్ అన్ని కూలదోయొచ్చని శుక్రవారం సాయంత్రం పంపించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు గీతం ఉంది. గీతం యూనివర్సిటీ ఎంవీఎస్ మూర్తి గారు పెట్టారు. నేను కూడా పూర్తిగా సహకరించాను. అది లాభాల కోసం పెట్టింది కాదు, కుటుంబ వ్యవస్థ కాదు, non loss non profit organisation, N G O organisation అది. ఈ రోజు మూడు బ్రాంచ్లు ఉన్నాయి. విశాఖపట్నంలో ఉన్నాయి, హైదరాబాద్ లో ఉంది, బెంగళూరులో ఉంది. దేశంలోనే అత్యున్నతమైన యూనివర్సిటీలో గీతం యూనివర్సిటీ ఒకటి. అది విశాఖపట్నంలో ఉండడం మనందరికీ గర్వ కారణం. ఒక డీమ్డ్ యూనివర్సిటీ. అలాంటి యూనివర్సిటీలో ప్రొక్లైన్స్ పంపించి కూలగొట్టే పరిస్థితికి వచ్చాడంటే ఎంత దుర్మార్గమో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి ఒకటి రెండు కాదు, చాలా దుర్మార్గం జరిగింది. ఇప్పుడు నేను ఒకే ఒక విషయం చైతన్యవంతులైనటువంటి విశాఖపట్నం వాసులకు పిలిపిస్తున్నా. ఉద్హూద్ వచ్చింది. ఉద్హూద్ కంటే ముందు నేను వచ్చా ఇక్కడికి. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, అప్పుడు హైదరాబాద్ లో ఉన్నాను. ఉంటే కంటిన్యూగా మానిటర్ చేశాను. తీవ్రమైన తుఫాన్ వచ్చింది. నేనది క్రాస్ అయ్యింది, టవర్ కూడా పనిచేయలేదు. మిలిటరీ వాళ్ళని అడిగాను, డిఫెన్స్ వాళ్ళని అడిగాను, చాలా తీవ్రంగా వచ్చింది, మీరు చాలా డ్యామేజ్ ఉంటుందంటే నేరుగా బయలుదేరి వచ్చాను. నేను రాలేనని తెలిసి కూడా నేను బయలుదేరాను. విశాఖపట్నం వచ్చి ఆగిపోయాను. రోడ్డు రాజమండ్రికి వచ్చాను. రాజమండ్రి నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నా. తెల్లవారితో నిద్ర లేస్తానే హెలికాప్టర్లో నేరుగా విశాఖపట్నం వచ్చాను. అక్కడి నుంచి వారం రోజులు ఇక్కడే పది రోజులుండి మళ్లీ నార్మల్సీ వచ్చిన తర్వాతనే విశాఖపట్నాన్ని వదిలిపెట్టిపోయాను.
అందుకే ఎప్పుడైనా విశాఖపట్నం ఆలోచిస్తే ఉదువు ముందు, ఉదువు తర్వాత విశాఖపట్నాన్ని కంపేర్ చేసుకునే పరిస్థితి వస్తుంది. అది ఈ విశాఖపట్నానికి నేను ఇచ్చినటువంటి గౌరవం. ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయాలని ముందుకు పోయాం. నేను ఇప్పుడే కాదు, సమైక్య ఆంధ్రప్రదేశ్ లో కూడా హైదరాబాద్ తర్వాత విశాఖపట్నం పైన తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నేను ఫోకస్ చేశాను. ఒక మంచి నగరం, ఎవరైనా ఉద్యోగాలు చేస్తే జీవితంలో ఎక్కడన్నా సెటిల్ కావాలంటే విశాఖపట్నానికి వస్తారు. నేను ఒకే ఒకటి గుర్తుపెట్టుకుంటాను, అన్ని చేసిన తర్వాత ప్రధానమంత్రి గారు మూడో రోజు రెండో రోజు వచ్చారు. ఇద్దరం కారులో వస్తున్నాం. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు చూసి మీరంతా రెండు చేతులు చూపిస్తా ఉంటే ఆయన ఆశ్చర్యపోయి, ఏంటిది ఇంత విపత్తు జరిగింది, కానీ వీళ్ళందరూ ఇంత నమ్మకం నీ మీద పెట్టుకున్నారు, హ్యాండ్స్ ఆఫ్ అని ప్రధానమంత్రి గారు చెప్పారంటే అది మీరు చూపించినటువంటి అభిమానం నా మీద. నేను కూడా మీ అభిమానాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయకుండా రాత్రి మగుళ్ళు పనిచేశాను. మీరు నేను చెప్పింది విన్నారు. పది రోజులు నార్మల్సీ వస్తే పండగ వచ్చింది దీపావళి. నేను ఒకటే మిమ్మల్ని కోరాను, నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం. ఒక మాట నేను కోరింది, క్రాకర్స్ కాల్చొద్దండి, యాక్సిడెంట్లు అవుతాయి, ఫైర్ యాక్సిడెంట్ అయితే ప్రమాదం వస్తుందంటే పండగ చేసుకున్నారు కానీ ఒక్క టపాకాయ కాల్చకుండా పండగ చేసుకున్న ఘనత విశాఖపట్నం వాసులది. ఇవన్నీ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మీలో క్రమశిక్షణ ఉంది, ఒక మంచితనం ఉంది. నేను దేశంలో ప్రపంచంలో చెప్పేవాడిని, ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉన్నాయో విశాఖపట్నం ఈస్టర్న్ డివిజన్ మనకు ఒకటి ఉండేది. ఐదు కంపెనీల్లో ఇది ఒక కంపెనీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడా దొంగతనం జరగనటువంటి, ఎక్కడ కూడా బిల్లు ఎగ్గొట్టకుండా ఉండే ప్రాంతం ఉత్తరాంధ్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది ఈ ప్రాంతం మీద నాకు మమకారం. అలాంటి ప్రాంతాన్ని ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే రేపు ఒకటి అడుగుతున్నా, మళ్ళీ మీరే ఈ రాష్ట్రానికి దారి చూపేయాలి. నూటికి నూరు శాతం ఓట్లు మీరు వేయాలి రేపు. నిన్న చూశారు, ఉద్యోగస్తులందరూ ఇక్కడ ఉన్నారు, పోలీసులు కూడా రాష్ట్రంలో ఉద్యోగస్తులు ఉన్నారు. ఎన్నికల డ్యూటీ వేశారు. ఎన్నికల డ్యూటీ వేస్తే పోస్టల్ బ్యాలెట్లు ఇచ్చారు. ఎప్పుడు కూడా ఉద్యోగస్తులు అంత సీరియస్ గా తీసుకునే వాళ్ళు కాదు. మొట్టమొదటిసారి క్యూలో నిలబడుకుని ఎండ కూడా లెక్క పెట్టుకోకుండా డిమాండ్ చేసి ఓట్లన్నీ వేశారు. దగ్గర దగ్గర తొంభై పర్సెంట్ ఓట్లు వేసే పరిస్థితికి వచ్చారు.
అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు. ఒకప్పుడు ఉద్యోగస్తులంటే మేము గౌరవించేవాళ్ళం, అసోసియేషన్తో పిలిచి మాట్లాడేవాళ్ళం, సమస్యలు పరిష్కారం చేసేవాళ్ళం. నేను రాష్ట్రం విడిపోతే పదహారు వేల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఉంటే తెలంగాణతో సమానంగా నలభై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి, మన దగ్గర డబ్బులు లేవు, పర్వాలేదు సంపాదిస్తా, ఆ సంపాదించే దాంట్లో కూడా పనిచేసే ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళని గౌరవిస్తామని చెప్పి నలభై మూడు పర్సెంట్ ఇచ్చాం. ఈ రోజు నేను అడుగుతున్నా, మీరందరూ చూస్తున్నారు, ప్రజలంతా ఉద్యోగస్తులు చూస్తున్నారు, ఐదేళ్లుగా ఉద్యోగస్తులు ఎవరైనా బయట వచ్చే పరిస్థితిలో ఉన్నారా అని అడుగుతున్నా. వాళ్ళ డిమాండ్ అడిగే పరిస్థితిలో ఉన్నారా అని అడుగుతున్నా. ఎవరైనా అడిగితే తప్పుడు కేసు పెట్టి జైల్లో పడేయడం, లేకపోతే సస్పెండ్ చేయడం, లేకపోతే రిజర్వ్లో పెట్టడం, జీతాలు కూడా ఇవ్వకుండా ఏదించడం, ఇది జరిగింది. అందుకే ఈ రోజు నేను చూస్తున్నా, కట్టలు తెంచుకున్న ఉద్రే పెద్ద ఉత్సాహంతో ఈ శనిని వదిలించుకోవాలని ఉద్యోగస్తులందరూ వన్ సైడ్ వచ్చారు. వారిని అభినందిస్తున్నా. నూటికి డెబ్బై శాతం ఎనభై శాతం ఓట్లు కూటమికే పడ్డాయి. కొన్ని దిక్కల ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తే మీ పాపిష్టి డబ్బులు మాకొద్దని తిరిగి వాళ్ళు ఓటేసి కూటమి అభ్యర్థి దగ్గరకు వచ్చి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి నూట పదహారులు ఇచ్చి మీరు పార్టీకి బాగా పనిచేయండి, గెలిపించుకోండి, అందరికీ న్యాయం జరుగుతుందని ఉద్యోగస్తులు చెప్పారంటే ఏం తమ్ముళ్ళు మీకు అర్థమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గెలుపు మనదే, ఎవరు ఆపలేరు. అయితే జాగ్రత్త కూడా అవసరం. ఈరోజు మీరు చూడండి, ఇక్కడ మేము కూటమిగా ఇక్కడ మీ దగ్గరికి వచ్చాం. తెలుగుదేశం, ఇంకో పక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఇంకో పక్క బీజేపీ. మూడు పార్టీల కలయిక కూడా మా కోసరం కాదు, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలి, పతనం అయిపోయిన రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలనే ఏకైక లక్ష్యంతో కలిశాం. మీరు ఒకసారి చూడండి, పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం వచ్చారు, జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఆయన్ని ఎక్కడా తిరగనీయకుండా చేసి విశాఖపట్నం సిటీలో ఉండకూడదని నగర బహిష్కరణ చేశారు. అవునా కాదా? జ్ఞాపకం తమ్ముళ్ళు? అంటే విశాఖపట్నం వీళ్ళ అబ్బ సొమ్ము అయినట్టు, వీళ్ళ జాగీర్ అయినట్టు. అందులో ఇక్కడ ఉండే ఎమ్మెల్యే.